మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో హౌస్ మేట్స్ జర్నీస్ అందరివి కంప్లీట్ అయిపోయాయి. ఇక ఒక్కొక్కరు జర్నీ చూసి ఇక వాళ్ళ లైఫ్లో బిగ్ బాస్ నుండి ఎన్నో నేర్చుకుని వెళ్తున్నాము అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక నిఖిల్ కూడా అదే జరిగింది. తన ఫెయిల్యూర్ లైఫ్లో ఒక ఎన్నో నిందల్ని బాధల్ని భరిస్తూ అయితే బిగ్ బాస్ హౌస్ నుండి రేపటి నుండి బయటికి వెళ్ళిపోబోతున్నందుకు చాలా ఎమోషనల్గా ఒంటరిగా బాధపడుతూ ఉంటాడు. అది చూసి నిఖిల్ దగ్గరికి గౌతమ్ అయితే రావడం జరుగుతుంది. ఇక నిఖిల్ అలా డల్గా ఉండడం చూసి గౌతమ్ ఏమాత్రం ఆలోచించకుండా తనని హగ్ చేసుకుంటాడు. నిఖిల్ కూడా గౌతమ్ని రియల్లీ సారీ రా, నీకేమైనా హర్ట్ చేస్తూ ఉంటే ఈ గేమ్ వరకే అన్ని, బయటికి వెళ్ళాక మనం మంచి ఫ్రెండ్స్గా ఉందాం రా, ఇన్ని రోజుల పాటు కలిసి ఉన్నాం కదా అని గౌతమ్ని నిఖిల్ అంటూ ఉంటాడు. ఇక గౌతమ్ కూడా అవునరా, నీ పైన ఎంత అరిచినప్పటికీ కూడా నువ్వు ఒక నాకు బ్రదర్ లాగా అనిపిస్తున్నావు, ఇక బయటకు వెళ్ళాక నా బ్రదర్గా ఉండు అంటూ గౌతమ్ కూడా నిఖిల్ని హక్ చేసుకొని ఎమోషనల్ అవడం జరుగుతుంది. మొత్తానికి టాప్ 2 కంటెస్టెంట్స్ ఇద్దరు కూడా ఒకరినొకరు హక్ చేసుకొని ఎంతలా ఎమోషనల్ అవడం అనేది బిగ్ బాస్కి చివరి నిమిషంలో టీఆర్పీ పెంచడానికే అనుకుంటా. ఏది ఏమైనా మొత్తానికి గ్రాండ్ ఫినాలీ దగ్గర అయిపోయింది. గౌతమ్ నిఖిల్ ఓటింగ్ పోల్స్లో విన్నింగ్ రేస్లో దూసుకుపోతూ ఉన్నారు. మరి ఇద్దరిలో ఎవరు విన్నర్ అయితే బాగుంటుంది అనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.